ఏమవుతుంది ఫస్ట్ ఎందుకు కొట్టింది చెప్పు ఎందుకు మా కుట్ట ఎందుకు వినిపించింది నేను నా ఆఫీస్ నుంచి వచ్చాను రా బాబు నువ్వు అనుకుంటే నీకు అర్థమైందా నువ్వు ఏడిస్తే నాకు అక్కడికి ఆఫీస్ లో వినిపించింది నేను తీసి నేను సిపి ఆఫీస్ లో వినిపడింది నీ ఏడుపు అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను ఎందుకు కొట్టావమ్మా నువ్వు ఏ క్లాస్ నువ్వు ఏడుపాడుపాయి మరి వరదలకి చాలా మంది ఇల్లు పడిపోతుంది అంట మీ ఏరియాలో ఏమైనా పడిరా పర్లేదా పోలీసులు వచ్చారా ఇటువైపు వచ్చారు ఇంకో ఎంతమంది పోలీసులు వచ్చాను తెలుసా నీకు కొట్టగమ్మా పిల్లల్ని అట్లా కొట్టగ భయం లేదు అస్సలు మీకు చదువుతున్నాడు అసలు మాములు విషయం అది కొట్టకూడదండి కొట్టవుగా చిన్నపిల్లలు చూడబో పెద్దలు చూస్తారా ఫోన్ లో ఏం చూస్తున్నా చెప్పండి పేరేంటి ఈశ్వర్ కదా మంచి పేరు చాలా మంచి పేరు కార్తీక మాసం ఈశ్వరుడు వాళ్ళ శివాలయంకి వెళ్ళలేదు అనుకున్నా ఈశ్వర్నే చూస్తా చూస్తాను నేను ఇంకా ఇంకా ఆపు నవ్వు కాస్త సరే ఇప్పుడు చూడు సైక్లోన్ మొంత వచ్చింది కదా విను విను ఫస్ట్ ఎఫ్ఐ స్టోరీ విను అంటే థాయిలాండ్ దేశంలో ఒక మంచి వాసన వచ్చే పువ్వు అని వాళ్ళ భాషలో అర్థం అర్థమైందా ఆ మొంత సైక్లోన్ వచ్చినప్పుడు గవర్నమెంటు సీఎం గారు అందరూ కలిసి ఒక్క ప్రజలు కూడా అన్యాయం జరకూడదు ఎవరు చచ్చిపోకూడదు అని చెప్పి పోలీసులని రెవెన్యూ వాళ్ళని అందరిని పంపించి అరే బాబు మీకోసం పునరావాస కేంద్రాలు పెట్టాము అక్కడ భోజనం పెడుతున్నాం చక్కగా పడుకోవడానికి అన్నీ పెట్టాము టీవీ కూడా పెట్టాము అని చెప్పి వచ్చేయమంటున్నారు ఎందుకు వచ్చేయమంటున్నారు ఇల్లు కూలిపోతే కూలిపోతే ప్రాణ నష్టం జరుగుతుంది చచ్చిపోతారని అవునా మరి నువ్వు ఫిఫ్త్ క్లాస్ చదివేవాడు నువ్వు కూడా అందరికి చెప్పాలా అవునా అందరికి ఏం చెప్పాలా ఇల్లు కూలిపోవడానికి అవకాశం ఉంది ప్రభుత్వం వారు పునరావాస కేంద్రాలు పెట్టారు అక్కడికి వెళ్ళి తలదాచుకోండి కొన్నాళ్ళు రెండు మూడు రోజులు అంతా బాగున్నప్పుడు ఇంటికి వచ్చేయండి అని చెప్పాలా చెప్పాలా లేదా చెప్పాలా లేదా అది లేదు టీవీ చూస్తాను ఫోన్ చూస్తాను వీడియో గేమ్ ఆడతాను అంటే నువ్వు రేపొద్దున్న నువ్వు రేపొద్దు ఏ సీఎం అవుతావు ఎవరు చూసి వచ్చారు వింటున్నా నీ రేపొద్దున సీఎం ఈశ్వర్ అవుతావేమో మరి అప్పుడు నీ మాట ఎవరు మరి మరేమవు ఏమవుతావు సైక్లోన్ మొంత వచ్చిందని చెప్పి అందరికి వెళ్ళి అన్ని సైక్లోన్ మొంత వచ్చిందండి నీళ్లు ఇల్లు అవకాశం ఉంది మీరు ఇక్కడ ఉండకూడదు తాళం అయ్యండి పోలీసు వాళ్ళు సీసీ కెమెరా కూడా పెడతారు వెళ్ళి అక్కడ పునరావాస కేంద్రంలోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోండి నాలుగు రోజులు అని చెప్పాలా అది ఆర్మీ ఆఫీసర్ అంటే ప్రజలు రక్షించాలి అవునా కదా అంతేగాని సెల్ ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు చూస్తాను అంతం కాదు మానేస్తావా పద మాతో పాటు షర్ట్ వేసుకుంటాం హెల్ప్ విషయం నువ్వు చాలా మంచి పనులు చేయాలా సమాజానికి నువ్వు దేశాన్ని కాపాడాలంటే ఇప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలమ్మా మంచిగా చదువుకోవాలా మంచి పనులు చేయాల సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి నువ్వు మంచి మంచి మామూలుగా చేయలేదు సూపర్ ఈశ్వర్ సూపరు నన్ను ఖచ్చితంగా ఆర్మీ ఆఫీసరు పోలీస్ ఆఫీసర్ అవుతా ఉన్నా కామాలి రేపు పొద్దున్న నీ టైము నీ ఎనర్జీ వేస్ట్ చేయొద్దు ఇలాంటి సమాజానికి కావాలి కావాలంటే నువ్వు వీడియో గేమ్లు అవి ఇవి చూడటం దాంతో టైం వేస్ట్ చేయకూడదు చిన్న చిన్న వాటికి ఆడవకూడదు ఏడు పని అయితే చాలా విలువైంది సరిత ఐపీఎస్ ఆఫీసర్ నా సరిత నేను డిప్టీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా చేస్తున్నాను సరిత ఐపీఎస్ ఇండియన్ పోలీస్ గుడ్ రేపు బుజ్ మై పియ సౌత్ర రావాలి కొంచెం గట్టిగా ఉండాలి ముంచు స్ట్రాంగ్ ఉండాలి నేను గోల్డ్ అయిపోతాను ఇంకా ఉదినో అయిపోతాను నేను అప్పుడు గోల్డ్ అయిపోతా ఆల్డ్ అయిపోయినప్పుడు నన్ను అడిగితే రావాలి వచ్చేరు వచ్చేరు ఏ కాలేరా ఓకే బై దిస్ కి పోయినా బై బై ఓకే అసలు మాములుగా వాళ్ళకి అదే చెప్తాను వాళ్ళు అక్కడ చెప్తే అక్కడ పడేస్తున్నారు డ్రైనేజ్ బ్లాక్ అయిపోయినాయి డ్రైనేజ్ లో వచ్చే వాటర్ పైనుంచి వచ్చే వర్షం మొత్తం కలిసి మా వాళ్ళకి నీళ్ళు వచ్చిన బీఎంసీ వాళ్ళు వచ్చి ఇప్పుడు క్లీన్ చేస్తారు వాళ్ళు కూడా విషయాలి నువ్వు కూడా విషయాలి అది పని వాళ్ళు కూడా సేకండ్ నువ్వు చెప్పాలి అందరికి చెప్పలు పడేయకూడదు అది యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్